Hello friends, power of equity Telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో అంటే రెండు స్టాక్ల గురించి మనం అనాలిసిస్ చేసుకున్నాము. అందుట్లో మొదటి స్టాక్ అనేది మద్రాస్ ఫర్టిలైజర్. ఈ స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ స్టాక్ డివిడెండ్ అనేది కూడా మంచిగానే ఇస్తుంది, కానీ మనం డివిడెండ్ కోసమని స్టాక్ తీసుకోలేదు ఫ్రెండ్స్. మనం షార్ట్ టర్మ్ నుంచి మీడియం టర్మ్లో స్టాక్లో మంచి ప్రాఫిట్ పొందాలని నేను అనాలిసిస్ చేసి యాజ్ పర్ నా అనాలిసిస్ పరంగా నేను వీడియో రికార్డ్ చేసేసినాను. అయితే అదే విధంగా రెండవ స్టాక్ ఫ్రెండ్స్, అది హెడల్బర్గ్. హెడల్బర్గ్ ఈ కంపెనీ కూడా మనము అనాలిసిస్ చేసిన ప్రైస్ కంటే పైననే ట్రేడ్ చేస్తుంది. ఒకవేళ కరెక్షన్ వస్తే కూడా మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. యాజ్ పర్ నా అనాలిసిస్ పరంగా చెప్తున్నాను, మీకు తీసుకోవాలంటే మీరు కూడా సొంతంగా అనాలిసిస్ చేసుకోండి. నా అనాలిసిస్ పరంగా మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు అనాలిసిస్ చేయటం రాకుంటే మీరు ఎవరిదైనా అడ్వైస్ తీసుకోండి. అయితే ఈ రెండు స్టాక్ల గురించి మనం ఇప్పుడు చార్ట్ ద్వారా కూడా మీకు మళ్ళీ ఈ ప్రస్తుతానికి ఈ స్టాక్ సిచ్యువేషన్ ఏంటిది అనేది మీకు చెప్తాను ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మీరు నాకు ఇంతవరకు మంచి సపోర్ట్ ఇచ్చిండ్రు కాబట్టి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ పవర్ ఆఫ్ ఈక్విటీ ఈ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు స్టాక్ మార్కెట్ గురించి మంచిగా అనాలిసిస్ ఏ విధంగా చేసుకోవాలనేది మీకు తెలిసి ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఈ వీక్లో మనం రెండు స్టాక్ల గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. ఆ స్టాక్ ఏదో మనం ఇప్పుడు తెలుసుకుందాము, పదండి. అయితే ఫ్రెండ్స్, మనం ప్రతి వీక్ ఒక స్టాక్ గురించి అనాలిసిస్ చేసే ముందు నిఫ్టీ గురించి కూడా మనం అనాలిసిస్ చేస్తూ ఉంటాము. అయితే ఇప్పుడు నేను నిఫ్టీ చార్ట్ ఓపెన్ చేసేసినాను ఫ్రెండ్స్. నిఫ్టీ చార్ట్ చూసినట్టుగా అయితే ఇక్కడ టైం ఫ్రేమ్ అనేది 30 మినిట్స్ ఉంది ఫ్రెండ్స్. మనం ఇది షార్ట్ టర్మ్లో చూస్తున్నాము. చూడండి, లాస్ట్ 245 మినిట్స్కి ఇక్కడ హాఫ్ అన్ అవర్ క్యాండల్లో ఏ విధంగా కన్సల్టేషన్ అయి బ్రేక్అవుట్ ఇచ్చిందో, ఇది పైకి వెళ్ళడానికనే మనకు ఇండికేట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. అదే విధంగా మనము ఇక్కడ ఆర్ఎస్ఐని చూసినట్టుగా అయితే ఆర్ఎస్ఐ కూడా అప్ సైడే ఉంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ 70 పైననే ఆర్ఎస్ఐ వర్క్ చేస్తుంది, అంటే నడుస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనము ఇక్కడ ట్రెండ్ లైన్ చూసినట్టుగా ఉంటే ట్రెండ్ లైన్ కూడా ఈ విధంగా చూడండి అప్ సైడే ఉంది. అయితే ఇప్పుడు మీరు రేపు అంటే మండే నాడు ఒకవేళ మార్కెట్ డౌన్లో వచ్చిందంటానంటే ఆల్మోస్ట్ ఈ ప్రైస్లో వస్తుంది ఫ్రెండ్స్. ఇటు నుంచి మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్సెస్గా ఉంది. కాబట్టి మీకు చెప్పేది ఏంటిదంటే, స్టాక్ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు టెక్నికల్ అనాలిసిస్ పరంగానే ఇన్వెస్ట్మెంట్ చేయండి, ట్రేడ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు నిఫ్టీని మనం చూసినట్టుగా అయితే ఇప్పుడు 30 మినిట్స్ క్యాండల్ ఉంది. నేను ఇప్పుడు దీనికి డైలీ క్యాండల్గా చేసుకుంటాను ఫ్రెండ్స్. డైలీ క్యాండల్లో కూడా మీకు నిఫ్టీ చూసినట్టుగా అయితే నిఫ్టీ చాలా అంటే పైకి కంటిన్యూగా ఇక్కడ ఏదైతే నేను ఈ లైన్ని గీసినానో ఈ లైన్ పైననే ట్రేడ్ చేస్తూనే ఉంటుంది. అయితే ఈ విధంగా ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా చిన్న కరెక్షన్ రావచ్చు, అంటే ఆల్మోస్ట్ ఇటు నుంచి మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్సెస్గా ఉంది. అంటే ఆల్మోస్ట్ మనం లాస్ట్ వీడియోలో మనం నిఫ్టీ గురించి అనాలిసిస్ చేసుకున్నది 22,000 నిఫ్టీ టార్గెట్ అవుతుందని మనం డిస్కషన్ చేసేసినాము. అదేవిధంగా అయితే మనం ఇప్పుడు ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేద్దాం ఫ్రెండ్స్, స్టాక్ ఏ విధంగా ఉంటుందనేది. కానీ మార్కెట్లో బయింగ్ రావడం ఎఫ్ఐ వల్ల బయింగ్ పొజిషన్ అంటే ఎక్కువ పెరుగుతుంది కాబట్టి మార్కెట్లో ఫోర్స్ అనేది ఉంది ప్రస్తుతానికి. అయితే చూడండి ఫ్రెండ్స్, మనము మద్రాస్ ఫర్టిలైజర్ గురించి ఏ విధంగా మనం అనాలిసిస్ చేసుకున్నామో, యాక్చువల్లీ మనము ఇక్కడ ఏదైతే ప్రైస్ నడుస్తుందో ఈ ప్రైస్కి మనం కొనుగోలు చేసుకోవాలని మీకు చెప్పినాను ఫ్రెండ్స్. ట్రెండ్ లైన్ ఇక్కడ చూసినట్టుగా అయితే ఇది కూడా అప్ సైడే ఉందని మనము లాస్ట్ వీడియోలో మనం డిస్కషన్ చేసుకున్నాము. అయితే ఈ స్టాక్ ఇప్పుడు మనం అనాలిసిస్ అంటే మనము అనాలిసిస్ చేసుకున్న ప్రైస్ 102 ఈ ప్రైస్కి మనము కొనుగోలు చేసుకోవాలని వీడియోలో రికార్డ్ చేసి మీకు చెప్పినాను ఫ్రెండ్స్. ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా 90 రూపీస్ ఈ రేంజ్లో కూడా కొనుగోలు చేసుకోవాలని మీకు చెప్పేసినాను ఆల్రెడీ. అయితే ఈ స్టాక్ ఇప్పుడు కరెంట్ మార్కెట్ ప్రైస్ ఏదైతే నడుస్తుందో ఇప్పుడు 108 నడుస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ విధంగా దీంట్లో టార్గెట్ అనేది మనము మద్రాస్ ఫర్టిలైజర్లో టార్గెట్ అనేది చెప్పినాము 129. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్గా టార్గెట్కి దగ్గర దగ్గరగా ఉంది ఫ్రెండ్స్. త్వరలోనే టార్గెట్ అయ్యే ఛాన్సెస్గా కనిపిస్తుంది. అయితే రెండవ స్టాక్ ఏదంటే ఫ్రెండ్స్ అది హెడల్బర్గ్ సిమెంట్. ఆ రెండవ స్టాక్ లాస్ట్ వీడియోలో అనాలిసిస్ చేసుకున్నది మనము హెడల్బర్గ్ సిమెంట్. ఈ స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకున్నాము. మనం అంటే ఇక్కడ కన్సల్టేషన్ జోన్ నుంచి ఇక్కడ బయటకు పడింది కాబట్టి దీంట్లో కొనుగోలు చేసుకోవాలని లాస్ట్ వీడియోలో చెప్పేసినాను ఫ్రెండ్స్. అయితే హెడల్బర్గ్లో బయింగ్ ప్రైస్ అనేది 210 ఈ రేట్లో కొనుగోలు చేసుకోవాలని చెప్పినాను అప్పుడు. అయితే ఇదే విధంగా టార్గెట్ అనేది కూడా దీంట్లో మంచి టార్గెట్ వస్తుంది. అయితే మీకు ఎక్కువ అంటే డీటెయిల్గా కావాలంటే ఫ్రెండ్స్ ఈ వీడియో లింక్ నేను ఇక్కడ ఐ బటన్లో పెట్టేస్తాను, చూడండి ఒకసారి. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ల గురించి ఇప్పుడు ప్రస్తుతానికి మనం అనాలిసిస్ చేద్దాము. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ మొదటి స్టాక్ ఉంది ఫ్రెండ్స్, అది SBIN, State Bank of India, SBI. ఈ స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేయబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ స్టాక్ ఇంత బెటర్గా ఉందంటే మీకు చెప్పాలంటే చాలా రోజుల నుంచి ఈ ట్రెండ్ చూడండి ఈ విధంగానే అంటే ఈ బాక్స్లోనే ట్రేడ్ చేస్తూ ఉండేది. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు ఈ బాక్స్ నుంచి బయటికి వెళ్ళింది ఫ్రెండ్స్. అయితే దీంట్లో మనకు టార్గెట్ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మీరు బ్యాంక్ ఇండెక్స్ చూసినట్టుగా ఉంటే బ్యాంక్ ఇండెక్స్ కూడా పైకి వెళ్ళిపోతుంది. నిఫ్టీ హై లైఫ్ టైం హైనే హై పైన హై కొడుతూనే ఉంది. అదేవిధంగా ఈ బ్యాంక్ స్టాక్లు కూడా పెరుగుతూనే ఉన్నాయి. బయింగ్ ప్రైస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్ ఎస్బీఐలో. ఇప్పుడు ప్రస్తుతానికి కరెంట్ మార్కెట్ ప్రైస్ 648కి క్లోజ్ ఇచ్చేసింది. అయితే ఈ ప్రైస్ నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా ఆల్మోస్ట్ మనం 600 ఈ రేంజ్లో మనము బయింగ్ చేసుకోవచ్చు. స్టాప్ లాస్ అనేది చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎస్ఎల్ మనకు వస్తుంది. ఎస్ఎల్ చిన్న ఎస్ఎల్ ఉంది. ఎస్ఎల్ ఎంత వస్తుందంటే 582, 582 ఇది వీక్లీ క్లోజింగ్ బేసిస్ ఇచ్చేసిందంటే ఈ స్టాక్లో నుంచి మనం ఎగ్జిట్ అయిపోవాలి. అదేవిధంగా టార్గెట్ అనేది వస్తుంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. టార్గెట్ ప్రైస్ మనకు 720, 720 మనకు టార్గెట్ లభిస్తుంది. అయితే ఇదే విధంగా రెండవ స్టాక్ గురించి కూడా మనం డిస్కషన్ చేసుకుందాము. ఆ రెండవ స్టాక్ పేరు ఇక్కడ నేను టైప్ చేస్తాను ఫ్రెండ్స్, విప్రో. ఈ విప్రో కంపెనీ చాలా అంటే చాలా రోజుల నుంచి అంటే ఒక సైడ్ వేస్ జోన్లోనే నడుస్తూ ఉండేది ఫ్రెండ్స్. ఆ సైడ్ వేస్ జోన్ నుంచి ఇప్పుడు బయటికి పడింది. చూడండి ఏ విధంగా అంటే same as it is SBI bank life time high పైన ఈ ప్యాటర్న్ ఏర్పడింది. అయితే ఇది ఈ ప్యాటర్న్ విప్రోది అంటే కింద అంటే డౌన్ సైడ్లో ఏర్పడింది. కానీ ఈ స్టాక్లో మనం చూసినట్టుగా అయితే చాలా మంచి బెటర్ స్టాక్ ఉంది ఫ్రెండ్స్ విప్రో. విప్రోని మనము కొనుగోలు చేసుకోవచ్చు. ఈ విప్రో చాలా మందికి కోట్లాధిపతి చేసింది ఫ్రెండ్స్. ఇందులో ఇన్వెస్ట్మెంట్ లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ ఉన్న వాళ్ళకి అయితే మీరు కూడా కోట్లాధిపతి కావాలంటే విప్రోలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉండండి. ఈ కంపెనీ చాలా బెటర్గా ఉంది. అయితే ఈ కంపెనీ FMCG సెక్టర్లో కూడా ఉంది, దాంతోపాటు సాఫ్ట్వేర్ కూడా ఉంది. అయితే విప్రోలో మనం బయింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బయింగ్ ప్రైస్ ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే నడుస్తుందో కరెంట్ మార్కెట్ ప్రైస్ 446. అయితే ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా మీరు ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవాలంటే 415 ఈ రేంజ్ వరకు మీరు కొనుగోలు చేసుకోవచ్చు. అంటే విప్రోలో బయింగ్ ప్రైస్ అనేది మనకు వస్తుంది. బయింగ్ ప్రైస్ 446 నుంచి కరెక్షన్ వచ్చినా కూడా మనం దీంట్లో 415 ఈ రేంజ్లో మనం కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా టార్గెట్ అనేది మీకు లభిస్తుంది. విప్రోలో టార్గెట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్ విప్రోలో మనకు ఆల్మోస్ట్గా ఇప్పుడు ఏదైతే ప్రైస్ నడుస్తుందో అటు నుంచి 100 రూపీస్ అంటే 550 ఈ మనకు టార్గెట్ లభిస్తుంది విప్రోలో. అదేవిధంగా స్టాప్ లాస్ ఎస్ఎల్ అనేది ఉంది ఫ్రెండ్స్, చాలా చిన్న ఎస్ఎల్ ఉంది. ఒకవేళ ఈ స్టాక్ విప్రో 400కి పైన కింద 400 కింద డౌన్ అంటే వీక్లీ బేసిస్ పరంగా మనకు క్లోజ్ ఇచ్చిందంటానంటే ఈ రేంజ్లో మనం ఈ స్టాక్లో నుంచి ఎగ్జిట్ అయిపోవాలి. ఇది medium term plus short term కోసం ఫ్రెండ్స్. లాంగ్ టర్మ్లో మీరు దీంట్లో అక్యుములేట్ చేస్తూ ఉండవచ్చు. ఎప్పుడైతే స్టాక్ డౌన్ ట్రెండ్లో ఉంటుందో ఎగ్జాంపుల్గా చెప్తాను మీకు. అంటే మీరు దీంట్లో ఒక 10 షేర్స్ పర్చేస్ చేసుకున్నారంటే ఇప్పుడు ఏదైతే ప్రస్తుతానికి కరెంట్ మార్కెట్ ప్రైస్ ఎంత నడుస్తుంది 446. దీని నుంచి ఒకవేళ ఈ స్టాక్ కింద ఇట్లా డౌన్ సైడ్ వచ్చిందంటానంటే ఇటు నుంచి ఒకవేళ ఆల్మోస్ట్గా 10% అంటే 40 రూపీస్. ఇక్కడ 10 షేర్స్ తీసుకున్నారంటే మళ్ళీ ఇక్కడ మీరు ఏం చేయాలంటే 2 స్టాక్ దీంట్లో మీరు యాడ్ చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఇటు నుంచి ఎప్పుడైతే మీకు యావరేజ్ ప్రైస్ నేను 10% చెప్పేసినాను, మీరు బయింగ్ చేసుకున్న యావరేజ్ ప్రైస్ నుంచి మళ్ళీ ఒకవేళ అటు నుంచి 10% డౌన్ ఇచ్చిందంటానంటే మళ్ళీ దీంట్లో 2 షేర్స్లు యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మీరు అక్యుములేట్ చేస్తూ ఉంటే విప్రోలో మంచి క్వాంటిటీ షేర్స్లు కూడా వచ్చేస్తాయి. కానీ లైఫ్ టైంలో ఈ స్టాక్ పైకి వెళ్ళేదే ఫ్రెండ్స్, కిందికి మాత్రం రాదు. ఈ విధంగా మనము స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, మనం ఈ రెండు స్టాక్ల గురించి తెలుసుకున్నాము. కానీ మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారంటే మీరు ఎవరిదైనా అడ్వైస్ తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను సెబీ రిజిస్టర్ని కాదు, ఏదో నా అనుభవం ఏంటిదో అనేది మాత్రం మీకు నేను చెప్తూ ఉంటాను. ఏదో మీకు టిప్ ఇవ్వాలని, మీకు గైడెన్స్ ఇవ్వాలని నేను ఈ వీడియో రికార్డు చేయటం లేదు ఫ్రెండ్స్. కాబట్టి మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి ఏంటిదంటే, నేను ఏదైతే స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటానో ఆ స్టాక్ గురించి మాత్రమే మీకు అనాలిసిస్ చేసి చూపిస్తాను. కానీ ఏది దీంట్లో మీకు ప్రాఫిట్ వచ్చినా లాస్ వచ్చినా అది మీ సొంతం, అంటే రిస్క్ ప్రకారంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ధన్యవాదాలు.